అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తేదీ నుంచి ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఇరవై వేల రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఆయన రైతుల ఖాతాల్లోకి తొలి విడత అన్నదాత సుఖీభవ పదకొండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రైతులకు ఈ తేదీ నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. కేవలం ఈ అర్హతలు, ఈ మూడు అర్హతలు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా ఎవరైనా సరే వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే వీడియోని అయితే లైక్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, అలాగే షేర్ చేయట్లేదు. దయచేసి మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఏంటంటే మీకు మరింత సమాచారం అనేది ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి అనేక పథకాలను అయితే విడుదల చేయబోతోంది. ఈ పథకాల డబ్బులు మీకు ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్. ఇక రైతులకు సంబంధించి పూర్తి వివరాలు అయితే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇక చాలామంది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఏంటంటే మనకు ఎక్కడా కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు ఈ తేదీన విడుదల చేస్తున్నామని ఇంకా ప్రకటన అయితే చేయలేదన్నమాట. ఇక ఈ ప్రకటన కూడా మనకు ఐదో తారీఖున అయితే చేయబోతూ ఉన్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని అందిస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు రైతుల ఖాతాల్లోకి విడుదల కావాలంటే తప్పనిసరిగా మీకు ఈ మూడు అర్హతలు ఉండాలని, రైతులకు సంబంధించి ఈ మూడు అర్హతలకు ఉంటేనే మీకు డబ్బులు వేస్తామని కూడా మన ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఇక ముందుగా చూసుకుంటే రైతులందరూ కూడా మొట్టమొదటిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు జమ కావాలి అంటే తప్పనిసరిగా మీరందరూ కూడా ఏంటంటే అప్లై చేసుకుని ఉండాలి. అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు ముందుగా అప్లై చేసుకుని ఉండాలన్నమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, అలాగే మీ యొక్క bank account xerox, Aadhaar card xerox, phone number సహాయంతో మీరు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకున్న వెంటనే కూడా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఏదైతే దరఖాస్తు చేసుకునే సమయంలో బ్యాంక్ అకౌంట్ ఇస్తారో ఆ బ్యాంక్ అకౌంట్కు మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇక ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ అంటే ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ముందుగానే డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా హామీ అయితే ఇచ్చారనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకోండి. ఇది మొట్టమొదటి అర్హతగా చెప్పుకోవచ్చు. ఇక ఈకేవైసీ రెండో అర్హతగా చెప్పుకోవచ్చు. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది మనకు జమ చేయడం జరుగుతుందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని సిద్ధంగా ఉండాలన్నమాట. ఇక దీంతో పాటుగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి సంవత్సరము పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు పిఎం కిసాన్ పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తూ ఉంటుంది. ఇక ఇప్పటివరకు చూసుకుంటే పిఎం కిసాన్ కింద పదిహేడు విడతల డబ్బులనైతే మనకు డబ్బులు అయితే విడుదల చేసిందనమాట. ఇక ఈ పదిహేడు విడతల్లో కూడా రైతులకు చాలామందికి డబ్బులు జమ కాలేదని కంప్లైంట్స్ అయితే చేశారు. ఇక వారికి ఎందుకు ఈ డబ్బులు జమ కాలేదని చూస్తే మొదటి కారణం చూసుకుంటే ఈకేవైసీ అండి. ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తప్పుగా నమోదు చేసుకోవడం వల్ల, బ్యాంక్ అకౌంట్కు ఆధార్కు లింక్ లేకపోవడం వల్ల, ఇలా అనేక రకాల కారణాల చేత ఏంటంటే మనకు డబ్బులు అయితే పడలేదన్నమాట. అటువంటి రైతులందరినీ కూడా గుర్తించింది కేంద్ర ప్రభుత్వం. దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ డెబ్బై వేల పైచిలుకు మంది రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నారట. అటువంటి రైతులందరికీ కూడా ఈ వెంటనే ఈకేవైసీ చేసుకుంటే అన్ని విడతల డబ్బులు కూడా మీకు జమ అవుతుందని మనకు కేంద్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఈ నెల ఐదో తారీఖున నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఈ నెల ఐదో తారీఖున కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతోంది. దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు వెంటనే కూడా దరఖాస్తు అనేది చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న రైతులందరూ కూడా నేను నిన్న చెప్పినట్లు, మీరు వీడియోలో చెప్పినట్లు PM Kisan GOV dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు యొక్క లిస్ట్లో పేరుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మనకు పదిహేడో విడత పెండింగ్ డబ్బులు, పదహారో విడత ఇలా ఏదైనా రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులతో పాటుగా మీకు ఒకేసారి మూడు విడతల డబ్బులను కూడా విడుదల చేయడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకున్న రైతులందరూ కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ కూడా తప్పనిసరిగా చేసుకోండి. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే విడుదలైనటువంటి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే కూడా, అంటే నిజంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఎవరైనా ఈ యొక్క పథకానికి మిస్ అయి ఉంటే, ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోకుండా మిస్ అయి ఉంటే మీరందరూ కూడా మరొకసారి ప్రభుత్వం నుంచి కూడా ఈ యొక్క సాయాన్ని పొందొచ్చని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకు సూచించింది. నిజంగా అర్హత ఉండి డబ్బులు పడకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క ఆధార్ కార్డుతో చెక్ చేయించుకుని మీకు ఈ డబ్బులు పడకపోవడానికి కారణం తెలుసుకుని ఈ డబ్బులు మళ్ళీ కూడా మీరు పొందేటట్టు చేసుకోవచ్చని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి మరిన్ని సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పనిసరిగా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. తప్పనిసరిగా అప్లై చేసుకుని మీరు ఈ యొక్క వివరాలన్నీ కూడా తెలుసుకోండి. మీకు అమౌంట్ అనేది వెంటనే కూడా జమ కావడం జరుగుతుంది.